Namaste, good evening. My name is Chandrika Rani Chowdary, studying in Sri Gowri Vivek Tuition ninth class. నేను ఈరోజు భగవద్గీత శ్లోకాలు చెప్పడానికి వచ్చాను. పార్థాయ ప్రతిబోధిత భగవతా నారాయణే స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునినాం మధ్యే మహాభారతం అద్వైతామృతవర్షిణీం భగవతి అష్టాదశాధ్యాయిని మంబా త్వామనుసందదామి భగవద్గీతే భవద్వేషిణీం భగవద్గీతే భవద్వేషిణీం. దీని యొక్క భావము: భగవద్గీత మహాభారతము యొక్క సమగ్ర సారాంశము. భక్తుడైన అర్జుని కోరిక మేరకు చెప్పిన ఉపదేశమే గీతా సారాంశము. మహా భారత యుద్ధం జరగరాదని సర్వ విధములా భగవంతుడు ప్రయత్నించెను, కానీ ఆ మహానుభావుని ప్రయత్నాలు వృధాగాయెను. అటు పిమ్మట శ్రీకృష్ణుడు పార్థునికి రథసారథిగా నిలిచెను. యుద్ధరంగంలో అర్జుని కోరిక మేరకు అర్జుని కోరిక మేరకు రథాన్ని రెండు వైపులకు నిలువున నిలిపెను. ఆ అర్జునుడు ఉభయ సైన్యము గల తల్లిదండ్రులను, గురువులను, మనువులను, సోదరులను చూసి హృదయం ద్రవించెను. రెండవ శ్లోకం. నకాంక్షే విజయం కృష్ణ నచ రాజ్య సుఖాని చ కిం నో రాజ్యం గోవింద కిం భోగై జీవితానవః. దీని యొక్క భావము: నాకు రాజ్యము వలదు, నాకు సుఖము వలదు అని ధనుర్బాణములను కింద వేచి దుఃఖితుడైన అర్జునుడు కృష్ణుడిని చూచెను. మూడవ శ్లోకం. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మ ఫలహేతుర్భూ మాతే సంగోస్త కర్మణి. భావము: మనకి కర్మలను అనుసరించి అనుసరించడకే మనకి కా మనకి బాధ్యత ఉన్నది, కానీ వాటి ఫలితము మీద కాదు. అందుకని మనకి కా ఫలితము మీద మనకి బాధ్య అధికారము లేదు. అటువని కర్మలను చేయడం మానరాదు. ధన్యవాదములు.